తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ క్లైమ్ క్లియర్ అయింది. పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం తెలిపారు. యాభై శాతం రిజర్వేషన్ల క్యాప్ ఎత్తేస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదలకు గవర్నర్ అనుమతిచ్చారు. దీంతో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు లైన్ క్లియర్ అయింది. పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం తెలిపారు. యాభై శాతం రిజర్వేషన్ల క్యాప్ ఎత్తేస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదలకు గవర్నర్ అనుమతిచ్చారు. దీంతో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ అజీం జరుగుతారు. సో అజీం, మొత్తానికి ఎన్నాళ్ళలో వేచిన ఉదయం అన్నట్టుగా మొత్తానికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి పూర్తిగా క్లియర్ అయిపోయినట్టేనా, క్లియరెన్స్ వచ్చినట్టేనా?
ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపై ఏదైతే గవర్నర్ నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పి పదే పదే చెప్తూ వచ్చింది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా చేస్తూ వచ్చింది. దీనికి సంబంధించి అసెంబ్లీలో చట్టం ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన బిల్లును కూడా అటు కేంద్రానికి రాష్ట్రపతికి పంపించింది. అక్కడ ఆలస్యమైనటువంటి నేపథ్యంలో ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ కూడా పంపింది. అనేక సార్లు ఢిల్లీ పెద్దలను కలిశారు, ఢిల్లీలో ధర్నాలు చేశారు. సో అనేక సందర్భాల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేసే వెళ్తామని చెప్పి ఖచ్చితంగా కోర్టు తీర్పుకు అనుగుణంగానే వెళ్తామని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ క్యాబ్ ఏదైతే ఉందో ఆ క్యాబ్ ని ఎత్తివేస్తూ ఒక నిర్ణయం ఏదైతే అసెంబ్లీ సమావేశాల్లో తీసుకున్నారో, తీసుకున్న తర్వాత గవర్నర్ ని కూడా ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్, ఆల్ పార్టీలకు సంబంధించినటువంటి ఇతర నేతలు, అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు అందరూ కూడా గవర్నర్ ని కలిసి ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించినటువంటి క్యాబ్ ఏదైతే ఉందో క్యాబ్ ని ఎత్తివేశాం, ఇప్పటికైనా సరే ఏదైతే ఆర్డినెన్స్ ని పాస్ చేయాలి, పాస్ చేస్తే ఎన్నికలకు వెళ్తామని చెప్పి కూడా గవర్నర్ ని కలిసి ఆ చెప్పొచ్చారు. గవర్నర్ కూడా సానుకూలంగా స్పందించారని చెప్పి కూడా అప్పుడు నేతలందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ మేరకు గవర్నర్ ఆ ఏదైతే గవర్నర్ జిష్ణుదేవ్ ఈ దీనికి సంబంధించినటువంటి గెజెట్ నోటిఫికేషన్ ను జారీ చేసి జారీ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం రెండు మూడు రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని కూడా ప్రభుత్వంలో వార్తలు వినిపిస్తున్నాయి. ఎట్టకేలకు Congress ఏదైతే చెప్పిందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి ఖచ్చితంగా వెళ్తామని చెప్పి దానికైతే గ్రీన్ సిగ్నల్ దొరికింది. మరి ఫిఫ్టీ పర్సెంట్ క్యాబ్ ఎత్తేసిన నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇంకా రెండు మూడు వచ్చే ఉంటాయి. ఆ నోటిఫికేషన్స్ ఇచ్చుకుంటూ ఏదైతే మొదటగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చేసి తర్వాత సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో ప్రభుత్వం అయితే మనకు ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీనిపై ఇంకా Congress పార్టీ నుంచి కావచ్చు ఇంకా మాట్లాడాల్సి ఉంది. పిసిసి అధ్యక్షుడు వాళ్ళందరూ కూడా కాసేపట్లో దీనికి సంబంధించి మాట్లాడి ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియపై కూడా ప్రకటన కూడా చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సతీష్.
అంటే అది ఇప్పుడు కేబినెట్ భేటీ కూడా త్వరలో ఉంది కదా, ఇప్పుడు ఆ భేటీలోనే పూర్తి కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనుకోవచ్చు ఎన్నికలకు సంబంధించి.
ఖచ్చితంగా ఏదైతే రెండు మూడు రోజులు అంటే కేబినెట్ భేటీలో కూడా ఎన్నికలు ఏదైతే కోర్టు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించి దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ని కూడా నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. అయితే ఎన్నికలు నిర్వహించడానికి పది రోజులు సరిపోతాయని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక సందర్భంలో చిట్చాట్ చేస్తూ కూడా ఆ మీడియా మిత్రులతో కూడా చెప్పడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే ఈ రోజు తారీఖు మనం చూసినట్టయితే పదకొండో తారీఖు కాబట్టి ఖచ్చితంగా ఇంకా ప్రభుత్వానికి ఇంకా సమయం పంతొమ్మిది రోజుల సమయం ఉంది కాబట్టి పది రోజులు సరిపోతుందని చెప్పింది కాబట్టి కేబినెట్ లో పూర్తి స్థాయి నిర్ణయం తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించిన అంశంపై చర్చించి ఆ దీనికి సంబంధించినటువంటి పూర్తి ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ పై కూడా ఒక మాట్లాడుకొని కేబినెట్ కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇందులో భాగంగా మొదటగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని చెప్పి కూడా ఏదైతే ప్రభుత్వం భావిస్తుంది. కేబినెట్ లోనే దీనికి సంబంధించిన పూర్తి స్థాయి క్లారిటీ, షెడ్యూల్ సంబంధించిన పూర్తి స్థాయి క్లారిటీ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది Satish.
Right, thank you Azeem.